Palle Velugu ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఖమ్మం పాత బస్టాండ్ నుంచి చింతకాని మండలం జగన్నాథపురం వరకు ప్రయాణికులతో కలిసి జర్నీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, మహాలక్ష్మి పథకం అమలవుతున్న వివరాలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఉచితంగా ప్రయాణం చేసే మహిళలకు జారీ చేస్తున్న జీరో టికెట్ల విధానం గురించి కండక్టర్ ని అడిగి తెలుసుకున్నారు డిప్యూటీ సీఎం.
ఆ టికెట్ సార్కి.
ఇక్కడే ఉన్నా.